అలా అండి, ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. రేషన్ బియ్యము సగ్గు బియ్యము ఉంటే చాలు, మనకి స్పాంజీ లాంటి ఇడ్లీ రెడీ అయిపోతుంది. మరి ఈ స్పాంజీ లాంటి ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంటాయి, మెత్తగా స్పాంజీ లాగా ఉంటాయి. అవి ఏంటో తెలుసా? ఇడ్లీ. మరి ఇడ్లీ ఎలా అనుకుంటున్నారా? రేషన్ బియ్యము సగ్గు బియ్యము ఉంటే చాలు, ఇన్స్టెంట్గా ఇడ్లీ చేసేసుకోవచ్చు. మరి రేషన్ బియ్యం సగ్గు బియ్యం ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం అండి. రే రేషన్ బియ్యంతో అయితే ఇడ్లీ అనుకున్నాం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. లేకపోతే మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు నానేసుకోవాలి. ఓ కప్పు రేషన్ బియ్యము బాగా కడుక్కొని నానబెట్టేసుకుందాము. మీరు ఎంత కావాలనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఇప్పుడు నేను నైట్ నానేసుకుంటున్నాను, లేదు అంటే నాలుగు గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకుందాం బాగా. ఇలా రెండు మూడు సార్లు బియ్యాన్ని కడిగేసుకొని మళ్ళీ నీళ్ళు వంపేసుకొని ఇందులోకి నీళ్ళు వేసేసుకుందాము. నీళ్ళు వేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టుకొని దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము సగ్గు బియ్యం కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గు బియ్యం అండి, లావు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను. ఇవైతేనే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే తీసుకోవాలి సగ్గు బియ్యం వచ్చేసి. వీటిని కూడా నానేసుకుందాం మనం నైటే. లేదు అంటే చెప్పాను కదండి, నాలుగు గంటల సేపు అయినా నానాలి కనీసము. నేను వచ్చేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఇంకా నైట్ నానేసుకుంటున్నాను అనమాట. దీనిని కూడా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఈ వాటర్ అంతా వంపేసుకొని ఇవి కూడా నానబెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు వాటర్ వేసేసుకొని ఇంకా దీన్ని కూడా మూత పెట్టేసుకొని నైట్ అంతా కూడా నాననిద్దాము. ఇలా కొంచెం ఎక్కువ వేసేసుకొని నీళ్ళు ఇంకా ఇది కూడా మూత పెట్టేసుకొని ఈ రెండు కూడా బియ్యము సగ్గు బియ్యం రెండు కూడా నానాలి. మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాం. ఇంకా నేను వచ్చేసి నైట్ నానబెట్టేసుకున్నాను కదా అండి, సగ్గు బియ్యం కూడా నానిపోయాయి చూడండి. లేదు అంటే మీరు కావాలంటే మార్నింగ్ లే తొందర లేవగానే రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. ఇంకా నేను పొద్దున్నే చేస్తున్నాను కాబట్టి తొందర నానబెట్టేసుకున్నాను అనమాట నైట్, మీ ఇష్టం అది. ఇంకా ఇక్కడ బియ్యం కూడా నానిపోయాయి. ఈ వాటర్ అంతా వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈ సగ్గు బియ్యం కూడా నానిపోయాయి కదండి, ఇందులోకే వేస్తున్నాను. రెండు కలిపి మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఇప్పుడు మనము. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిపేసుకుందాము. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, నానాల్సిన పని అయితే లేదు. ఇంకా మరి పిండి పులసాలనే పని అయితే లేదనమాట. ఇంకా మిక్సీ పట్టుకొని ఇడ్లీ పెట్టేసుకోవడమే. ఇంకా మిక్సీ జార్ అయితే తీసుకొని మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఒకేసారి అయితే ఒకేసారి పట్టేసుకోండి. నాకైతే రెండు సార్లు అవుతుందన్నమాట. నీళ్ళు చూసుకొని వేసుకోండి. మన ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇంకా మూత మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా బౌల్లోకి అయితే వేసుకుంటానండి. ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి పిండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇంకా మిగతాది కూడా ఇందాక ఎలా పట్టేసుకున్నామో ఇంకా అంతా కూడా అలాగే పట్టేసుకుందాం. ఇలా మొత్తం కూడా పట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం ఉప్పు వేసుకుందాం. ఇంకా మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఈనో అండి. నేనైతే ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి పిండి ఇది వేస్తే పులుస్తుంది అనమాట ఈనో వేస్తే, అందుకోసం అనేసి వేస్తున్నాను. మీకు ఇది వద్దు అనుకుంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అది. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఈనో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం దానిపైన కొంచెం ఇలా నీళ్ళు అనేది వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. మీది కొంచెం ఉందనుకోండి, అంత వేయాల్సిన పని లేదు, కొంచెం వేసుకోండి. పిండిని బట్టి వేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి పొంగినట్టు అయింది పిండి వచ్చేసి. ఇలా వేసుకుంటే కొంచెం పులిసినట్టు అవుతుంది. ఇప్పుడు వెంటనే ఇడ్లీ పెట్టేసుకోవచ్చు మనము, మళ్ళీ రెస్ట్ చేయాల్సిన పని అయితే లేదు. ఇంకా ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసుకుందాం మనం. చూసారు కదా, మరి ఒకసారి చూడండి, బ్యాటర్ మటుకు ఈ విధంగా ఉండాలి. ఇంకా మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. సగ్గు బియ్యం, రేషన్ బియ్యంతో అయితే ఎలాంటి మినపప్పు లేకుండా ఇంకా ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇంకా రైస్ అయితే తీసేసుకొని కొంచెం ఇలా ఆయిల్ అప్లై చేసేసుకుందాం. ఎందుకు అంటే అతుక్కోకుండా అనమాట. ఇలా ఇంకా ఎన్ని అయితే అన్నీ కూడా అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు మనం చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా ఇలాగే అన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి.
ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకొని ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇడ్లీ పాత్రలోకి నీళ్ళు అయితే వేసుకొని ఇలా ఎన్ని అయితే ఇంకా అన్ని ప్లేట్స్ కూడా పెట్టేసుకోండి. నేను కలుపుకున్న పిండికి అయితే నాకు సిక్స్ ప్లేట్స్ అయితే అయ్యాయండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని పదహైదు నిమిషాలు సేమ్ మనం ఇడ్లీ ఎలాగ ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలండి. పదహైదు నిమిషాల తర్వాత చూద్దాము. ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందాం మనము. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసినానండి. ఫస్ట్గా అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. మీ సిమ్లో మీడియంగా పెట్టేసుకొని ఇవి కొంచెం బాగా వేగాలి పల్లీలు వచ్చేసి. ఈ ఇడ్లీలోకి వచ్చేసి చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా కానీ మీ ఇష్టం అండి. రెండిట్లో ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయాయి, తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె కూడా వేసుకొని మగ్గించుకుందాం. ఇవి వచ్చేసి ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. పచ్చిమిర్చి ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని కొన్ని అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఫస్ట్ వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. మీకు కొంచెం గట్టి కావాలనుకుంటే ఇలాగే వేసేసుకోవచ్చు. తర్వాత నేనైతే కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా నూనె, కరివేపాకు, జీలకర్ర ఆవాలు వేసేసుకొని తర్వాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ ఉడికిందో లేదో చూద్దాము. ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. చూసారు కదా, మనకి అంటుకోవడం లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఇంకా ఇప్పుడు తీసేసుకుందాం ఇడ్లీని వచ్చేసి. ఇలా తీసేసుకొని ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో ఇడ్లీ వచ్చేసి, స్పాంజీ లాగా వచ్చిందనమాట. చా ఇలా అన్ని ఇడ్లీలు తీసేసుకొని ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందామండి.
చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా తీసేసుకొని ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చాయో, చాలా అంటే చాలా మెత్తగా భలే వచ్చాయన్నమాట. సగ్గు బియ్యం రేషన్ బియ్యంతో ఇడ్లీ అయితే తీసేసుకొని ఇంకా ఇడ్లీలు వచ్చేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందామండి. అన్నీ కూడాను అన్ని ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము ఎలా ఉంది ఏంటనేది మీకు చెప్పేస్తాను ఇంకా టేస్ట్ చూసి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. చూసారు కదా ఎంత మెత్తగా ఎంత బాగా వచ్చిందో, ఎలాంటి మినప్పప్పు అయితే అవసరం లేదు. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం మనము. చేసుకున్న చట్నీలోకి అయితే చూస్తున్నాను. ఇంకా చాలా అంటే చాలా మెత్తగా మినప్పప్పు అసలు వేయకుండా ఇన్స్టెంట్ ఇడ్లీ అయితే సూపర్ ఉంది. సగ్గు సగ్గు బియ్యం రేషన్ బియ్యంతో మటుకు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సగ్గు బియ్యం రేషన్ బియ్యంతో ఇడ్లీ అయితే ట్రై చేసి ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.